హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ సాంబార్. ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సాంబార్ని మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ ఈ పద్ధతిలో ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ టేస్ట్ అనమాట. ఈ టేస్టీ సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నాననివ్వాలి. కందిపప్పుని డైరెక్ట్గా ఉడికించే కన్నా ఒక అరగంట సేపు కానీ పది నిమిషాలు కానీ నాననిచ్చామనుకోండి, ఆ పప్పు బాగా నానుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండి పప్పు బాగా నానింది. ఈ పప్పులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. సాంబార్లోకి పప్పు మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత గరిటతో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకుంటే బాగుంటుంది. కుక్కర్లో ఉడికించాం కాబట్టి పప్పుని మిక్సీలో వేయక్కర్లేదండి. సెపరేట్గా గిన్నెలో ఉడికిస్తే పప్పు కొంచెం పలుకుంటుంది కాబట్టి మిక్సీలో వేసుకుంటే మెత్తగా బాగుంటుంది. ఉడికించిన పప్పులో ముందుగా కట్ చేసిన కూరగాయ ముక్కల్ని వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసిన ఒక క్యారెట్ ముక్కలు, కట్ చేసిన నాలుగు బెండకాయ ముక్కలు, కట్ చేసిన ఐదు దొండకాయ ముక్కలు, కట్ చేసిన రెండు టమోటాలు, కట్ చేసిన రెండు వంకాయలు, కట్ చేసిన ఒక మునక్కాయ, ఆనపకాయ ముక్కలను వేసి ఇంకా ఒక గ్లాసు వాటర్ని కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. సాంబార్లో అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి ఒక్కొక్క ఐటెం తక్కువ తక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాంబార్లో వేసేటప్పుడు మీ ఇంట్లో మీ అందుబాటులో ఉండేవి ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మునక్కాయ లేదనుకోండి, తోటకూర కాళ్ళు వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. పప్పులో ముక్కలు సగం ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజు అంతా చింతపండు నుండి తీసిన రసాన్ని ఒక కప్పు, ఫుల్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కాస్త కరివేపాకు, two tablespoons sambar powder, two tablespoons పచ్చి కొబ్బరి తురుమును వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ సాంబార్ టేస్ట్ రావడానికి కొబ్బరి తురుమేనండి. పచ్చి కొబ్బరి తురుము వేస్తే బాగుంటుంది. ఒకవేళ మీకు అందుబాటులో పచ్చి కొబ్బరి తురుము లేకపోతే డ్రైదైనా వేసుకోవచ్చు.
సాంబార్ చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మరీ చిక్కగా ఉంది అని అనిపిస్తే ఒక కప్పు వాటర్ని వేసుకోండి. సాంబార్లో మీరు చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. నేను వేసింది వీడియో క్లిప్ మిస్ అయింది. చూడండి, సాంబార్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు పులుపు, కారం, ఉప్పు ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. వంకాయ ముక్కలు అన్నీ బాగా ఉడికిన తర్వాత సాంబార్ అలా మరుగుతున్నప్పుడే పైన కాస్త కొత్తిమీర తురుము వేసి మరొక వైపు సాంబార్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పోపు గిన్నెలోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఎనిమిది వెల్లుల్లి రేకలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన నాలుగు ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. మీకు ఇంకా కావాలంటే ఇంగువను కూడా వేసుకోవచ్చండి. ఈ పోపు బాగా వేగిన తర్వాత మరుగుతున్న సాంబార్లో వేసేసి మూత పెట్టేసి మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పోపు వేసి మూత పెట్టడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది సాంబార్ అంతటికి పడుతుంది. మూత తీసి ఒకసారి బాగా కలిపేసేయండి. అంతేనండి, ఆంధ్ర స్పెషల్ పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ రెడీ. ఇటువంటి సాంబార్ ఉంటే ఏ కూరతోని పని ఉండదండి, చక్కగా సాంబార్తోనే తినేయచ్చు. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో పెట్టి చూడండి, సాంబార్ చాలా బాగుంటుంది. ఇటువంటి సాంబారు రైస్లోకే కదండి, బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. ఎక్కువగా చాలామంది సాంబార్ ఇడ్లీని ఇష్టపడుతూ ఉంటారు కదా, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. సాంబార్ని కొందరు పలుచగా ఇష్టపడతారు, మరికొందరు చిక్కగాను ఇష్టపడతారండి. మీకు ఇంకా చిక్కగా ఉంది, పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని పెంచుకోవచ్చు. మా ఇంట్లో అయితే చిక్కగానే ఇష్టపడతారండి, అందుకే నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. అంతేనండి, simple and tasty Andhra special sambar ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.